ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు, అదేవిధంగా చందనోత్సవం శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసే మట్టుగా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నేను చేసుకున్న అక్షయ తృతీయ పూజ అనేది మీతో ఒకసారి షేర్ చేసుకుంటున్నానండి. స్టార్టింగ్ నుంచి అంతా వీడియో తీయడానికి అవ్వలేదండి. సో ఎర్లీ మార్నింగ్ పూజ చేయడం కాబట్టి అంతా కంగారు కంగారుగా అయిపోయింది. సో పూజ అంతా అయిపోయాక మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అనేది ఒకసారి చేస్తున్నానండి. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను అష్టదళ పద్మము, నెక్స్ట్ కుబేర ముగ్గు, కుబేర యంత్రకొలము, అదేవిధంగా ఐశ్వర్య కొలం ఇవన్నీ ఎలా వేయాలో చూపించాను. సేమ్ అదే పేపర్ అనేది నేను పెట్టి దాని మీద కాయిన్స్ అనేది పెట్టుకున్నానండి. ముఖ్యంగా ఎరుపు క్లాత్ అనేది వేసుకున్నాను నేను. ఈసారి అంతా వెండి కంచెల్లోనే పెట్టుకొని సిల్వర్ కంచెల్లోనే అన్ని పెట్టుకున్నానండి. ఉన్న ఫస్ట్ కుబేర అష్టోత్తరం చదువుకుంటూ కుబేర కాయిన్స్తో వేసుకున్నాను. తర్వాత ఫ్లవర్స్తో ఉంటే గోల్డ్ ఫ్లవర్స్తో అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నానండి నేను. బాగా అబ్జర్వ్ చేస్తే స్వామివారికి నరసింహస్వామి స్వామి ఉన్న నా దగ్గర ఉన్న విగ్రహానికి చందనోత్సవం కూడా చేశానండి. అది కూడా మీరు చూడొచ్చు. ఎవ్రీ అక్షయ తృతీయకి బంగారం కొని అంటే ముందు రోజే కొనుక్కుంటానండి నేను. కొని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి కూడా విధంగా నేను కూడా ఈ పసుపు అనేది పెట్టుకున్నానండి వెండి బౌల్లో వేసుకుని అమ్మవారి దగ్గర. ఎక్కువగా ఫ్లవర్స్ అలంకరించుకోలేదండి. సో దొరికినవి కొంచెమే కానీ చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నాను. అదేవిధంగా తులసి ఎక్కువగా దొరికింది. సో తులసితో బాగా స్వామివారిని అలంకరించుకున్నాను. సో రాగి తాబేలు పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న వెండి వస్తువండి అది మా అమ్మగారు ఈసారి పొంగల్కి, సంక్రాంతికి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. ఈసారి మా అమ్మగారు అఖండ జ్యోతి పెట్టుకునేడానికి పెద్దది దీపం కుందిచ్చారు. సో అది నేను పెట్టుకున్నాను ఈసారి. అమ్మవారికి చూపించుకొని పూజా మందిరంలో పెట్టుకున్నాను నేను. అదేవిధంగా పూజా నిత్య పూజ చేసే దగ్గర వెంకటేశ్వర స్వామికి కూడా నేను తులసి దళాలతో అలంకరించుకున్నానండి.
మీరు సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. సో మీరు వెంటనే నా వీడియోని వాచ్ చేయొచ్చు. మెయిన్ బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశాను కానీ వీడియోస్ రావట్లేదు అంటే కారణం ఇదేనండి. బెల్ బటన్ మట్టుకు కంపల్సరీగా ప్రెస్ చేయాలి. అదేవిధంగా మీకు ఏ రకమైన వీడియోస్ కావాలన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో పలానా వీడియో కావాలని చెప్తే నేను ఆ వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తానండి కంపల్సరీగా. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే మట్టుగా అందరికీ షేర్ చేయండి. అందరికీ ఇంకొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాను.